ఎంక్వైరీలో ఎవరైనా రావచ్చు బయటికి.
కలవకండి.
రహస్య భేటీ కాదు అది. దయచేసి ఒకటి చెప్తున్నాను, మీకు అందరికి దండం పెట్టి చెప్తాను, రహస్య భేటీ కాదు. రహస్య భేటీ అంటే ఎక్కడ ఫామ్ హౌస్లో పోయి కూర్చుంటారు. ఊరు సెంటర్లో ఎవరు కూర్చోరు. ఊర్లో సెంటర్లో రోడ్డు మీద కింద కూర్చొని తిన్నాము. మీరు కాకపోతే వీడియో తెచ్చుకోండి.
అన్న, మీ కాన్సె మీ కాన్స్టిట్యున్సీలో పెండింగ్ వర్క్స్ ఉన్నాయా?
ఇంకోతో అసలు కాదు.
దాని గురించి
చర్చకు వచ్చిందా అనిరుద్ గారు? ఈరోజు చర్చకు వచ్చిందా అనిరుద్ గారు? చర్చ చర్చకు వచ్చిందా ఈరోజు అనిరుద్ గారు?
నేను మాట్లాడినాను ఇష్యూస్ గురించి, నా కాన్స్టిట్యున్సీ గురించి అన్నిటి గురించి మాట్లాడినాను.
ప్లీజ్ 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 ప్లీజ్. ఏమన్నారు సార్? ఏం ఏం కంప్లైంట్ చేసింది?
అరే మా కాన్స్టిట్యున్సీలో ఉదండపూడి రిజర్వాయర్కి రేట్ ఇంక్రీజ్ చేయాలని అడిగినాను.
భయ్యా, ఒక్క నిమిషం జరుగు భయ్యా, జరుగు భయ్యా, జరుగు భయ్యా.
దాని తర్వాత గత BRS గవర్నమెంట్లో కొన్ని వందల ఎకరాలు నా కాన్స్టిట్యున్సీలో అసైన్డ్ ల్యాండ్స్ అంటే సీలింగ్ ల్యాండ్స్ డిక్లేర్ చేసి పట్టాలు చేసుకున్నారు. దానిపైన క్లియర్గా ఎంక్వైరీ చేయాలని చెప్పినాను.
అంటే మీరు ప్రధానంగా ఒక మంత్రికి వ్యతిరేకంగా ఈ భేటీ పెట్టారనే వార్తలు వస్తున్నాయి.
ఎవరు చేసుకున్నారు పట్టాలు? ఎవరు చేసుకున్నారు పట్టాలు? ఎవరు చేసుకున్నారు పట్టాలు? ఎవరు చేసుకున్నారు అనిరుద్ గారు?
దాని మీద మీ స్పందన ఏంటి?
అనిరుద్ గారు,
నేను పేరు ఎవరు చెప్పలేదు. ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో ఎవరు ఉన్నారు అనేది, BRS ప్రభుత్వంలో ఎవరు ఉన్నారు అనేది, ఎవరిపైన రిజిస్టర్ అనేది అన్ని బయటపడతాయి.
ఇవాళ ఇవాళ చర్చకు వచ్చిందా?
BRS కాదు, మీ ప్రభుత్వంలో ఒక
ఇప్పుడు
మా
మంత్రి
చర్చకు వచ్చిందా అనిరుద్ గారు?
ప్రభుత్వంలో కాలేదు, పాత గవర్నమెంట్ గురించి చెప్పినాను నేను.
ఈ ఈ రోజు మీతో పాటు కొన్ని ఫైల్స్ని తీసుకొచ్చారు.
పాత గురించి
ఏంటి ఆ ఫైల్స్ లో ఏముంది?
ఏంటి ఆ ఫైల్స్ ఏంటిది?
నా కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ ఉన్నాయి. కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ ఉన్నాయి, అది డైరెక్ట్ చెప్తున్నా కదా ప్రాబ్లమ్.
సో మీ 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 ప్రాబ్లమ్స్ చెప్పారా మీ ముఖ్యమంత్రికి? పరిస్థితి అనిరుద్ రెడ్డి మాత్రం.
దా దా, దా పెడదాం.